Audio Jungle. Audio Jungle.
అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడ్ తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు that JN Bakshi వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకి అక్కడ వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట, దానికోసం వాళ్ళు రాసుకున్నారు. Because they have to explain the process of videography. ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు.
అందుకోసం దానివల్ల బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కానీ that is a technical this thing for the seizure seizure procedure కండి. ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు, కానీ వేరే ఏం లేదు.
అవును సార్, దానివల్ల బ్లేమ్ అయింది, డ్యామేజ్ అయింది, ఏ పర్లేదు కదా సార్.
ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు. మీరు కూడా వాళ్ళకు ఫోన్లో చేసేసి అడగండి, వాళ్ళు ఇదే వాళ్ళు మీకు చెప్తారు సమాధానం. ఓకే, అది కాకుండా అది అది కాకుండా ఇక్కడ పొలిటికల్గా కానీ ఏం లేదు.
Sir, ఇది ఏ రోజు జరిగింది sir? Sir,
We are all on deputation to Election Commission of India, so we are answerable to Election Commission of India and అంతవరకే. కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ ఇక్కడ ఆ తర్వాత ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఎవరు ఇట్లాంటి అది ఇదని ఏమీ మాట్లాడకూడదండి. ఎందుకంటే it is we are all under election code అండి. We are answerable to the Election Commission of India. So we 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 once again request everybody, press, media, political, everybody not to leak anything to the media without verifying the facts అండి. Unnecessarily it causes commotion.
sir ఇది ఏ రోజు జరిగింది సార్ ఎగ్జాక్ట్ గా sir?
అది నేను ఇప్పుడు మాట్లాడకూడదు మాట్లాడకూడదు because matter is under investigation కాబట్టి నేను నేను
Sir, C P sir, sir, C P sir, C P sir.
దొంగ దొరికారండి, వాళ్ళ చుట్టాలే. నేను తర్వాత మాట్లాడతాను. వైజాగ్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతే అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి సిబిఐ, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు సిబిఐ వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు.
Government officials from Vizag ఎవరు అక్కడ వెళ్ళి ఇంటర్ఫేర్ కాలేదు. సో ఇది ఒక స్పష్టత తీసుకురావడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత మన వైజాగ్ సిటీలో నార్కోటిక్స్ మీద మేము అసలు ఉక్కుపాదంతో we are very very firm on investigating and curbing the curbing the N D P S related issues in Vizag city as well as in Andhra Pradesh. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అంతా తీసుకుంటే మీకు తెలిసిపోతుంది, చాలా గట్టిగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని గవర్నమెంట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసిందో వాళ్ళ సహాయం, తర్వాత local police, narcotics control bureau వీళ్ళందరి సహాయంతో acres and thousands of acres of uh, cultivation which was otherwise there in uh, uh, in uh, Andhra Pradesh area, in the uh, ఏమంటారు ఏజెన్సీ ఏరియాలో, all that has been cleared off అండి. Satellite pictures have also been taken and documented to that effect that uh, before after pictures, when the operation was started, what was the uh, what was the area which was under cultivation of ganja, and మా ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు గంజాయి ఎంత ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా satellite image by independent Government of India agency ద్వారా డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నామండి. సో ఇప్పుడు నిన్న కూడా ఏదైతే ganja two hundred and ten kgs ganja ఏదైతే సీజ్ చేసినామో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా అంటే మల్కాన్గిరి, ఆ dense forest areas of Orissa, bordering Orissa, అక్కడ నుంచి ఇదంతా కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే పట్టుకున్న వ్యక్తులే చెప్తున్నారు, పట్టుకున్న నిందితులే వాళ్ళే చెప్తున్నారు. Their confession, they are telling that it they are from they are coming from Koraput or Malkangiri or Jeypore district. So ఈ విధంగా అక్కడ నుంచి వస్తుంది. అది కూడా వైజాగ్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ నుంచి ట్రాన్సిట్ సులభంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ట్రైన్ కనెక్షన్, బస్ కనెక్షన్ అంతా కూడా ఇక్కడ నుంచి ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకొని ఈ గాంజా స్మగ్లర్స్ అందరు కూడా వాళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా Vizag city is otherwise a very safe city. ఇక్కడ గాంజా కన్జంప్షన్ కానీ, గాంజా ఏదో ఆర్గనైజ్డ్ రూ క్రైమ్ రూపంలో వైజాగ్ సిటీలో జరుగుతున్నట్టు లేదు. అది కాకుండా సింథటిక్ డ్రగ్స్ అయితే అసలు లాస్ట్ టూ ఇయర్స్లో we have come down very heavily. We have we are very strictly monitoring the pubs and their licenses. We are also checking them in the in the odd hours and uh, whether the conditions are being fulfilled. We are also taking samples of whatever is being uh, being served there and things like that. So ఆ విధంగా గట్టి నిఘా ఉంటుంది. The likely places where drugs can be used. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కూడా గట్టిగా నిఘా పెడుతున్నాము. ఆ వార్డెన్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము. అది కాకుండా surprise checks are also being carried out and some of the students who are found consuming ganja, we have received information from the wardens as well as the colleges. వాళ్ళందరినీ కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన two hundred ten K G ganja సీజర్లో ఆ ఇల్లు అంతా కూడా స్వాధీనం చేయడం జరిగింది under the provisions of N D P S Act. ఆ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారంగా ఇల్లు కూడా ఏ ఇంట్లో అయితే వాళ్ళు స్టోర్స్ చేసుకున్నారో ఆ రెండు ఇల్లు కూడా, ఒకటి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉన్న ట్రాన్సిట్ హోమ్గా ఏదైతే యూజ్ చేసుకున్నారో ఆ ఇల్లు, తర్వాత మన దగ్గర గోపాలపట్నంలో అక్కడ ఉన్న ఇల్లు కూడా, రెండు ఇల్లు కూడా స్వాధీనం చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా ఎన్డీపీఎస్ మీద గట్టి నిఘా పెట్టుకొని గట్టిగా మేము దాని మీద పడుతున్నాము. సో ఏదైతే ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ వెళ్ళి అక్కడ అడ్డంగా వచ్చారు, అది అది అవాస్తవం. అంటే దాన్ని డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు. వాళ్ళు రాసింది వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ కోసం రాసుకున్నారు, టెక్నికల్ సీజర్ దానికోసం వాళ్ళు రాసుకున్నారు. కానీ మీరు ఈ విషయం సిబిఐ ఆఫీషియల్స్ని కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇది మా దగ్గర దగ్గర నుంచి. See so that interpretation that it is deliberate effort by the government officials of Andhra Pradesh uh, in the investigation of the this thing is not correct. Okay, వాళ్ళు దాన్ని టెక్నికల్గా వాడుకున్నారు actually to to cover up the the delay part or whatever it is. Okay, so that is the
sir, technical term అని మీరు అంటున్నారు, పొలిటికల్ డైవర్షన్ కి కూడా ఇది చాలా ఆ, ఎక్కువగా ఊతమిస్తోంది. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సిబిఐ అనేది ఒక ఏపీ పోలీస్ ని, లోకల్ పోలీస్ ని టార్గెట్ చేస్తుంది అనుకోవచ్చా?
so ఇప్పుడు ఇప్పుడు ఒకటి అండి, ఇప్పుడు we are all we are all on deputation to Election Commission of India and we have no political what you call pressure or any any leanings or something like that. So వాళ్ళు మమ్మల్ని పిలిపించారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు. ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్.